Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. సీఎం జగన్మోహన్ రెడ్డికి షాకుల మీద షాకులు ఇస్తున్న రెడ్లు. వైసీపీ నుంచి మరో కీలక ఎంపీ గుడ్ బై. ఇక విషయం ఏంటి అంటే, రోజు గడుస్తుందంటే చాలు వైసీపీలో నుంచి ఇద్దరా లేకపోతే ముగ్గురా, ఈ నెంబర్లు మారుతున్నాయి అంతే, కానీ పార్టీని వీడటం గ్యారంటీ. మరి అది ఎటువంటి అసంతృప్తో ఏంటో గతంలో ఏ పార్టీ మీద లేదు, కానీ మరి జగన్మోహన్ రెడ్డి మీద ఇంత ఇదిగా ఈ విధంగా 2024 మొదలైన తర్వాత ఈ రాజీనామాలు, లేకపోతే పార్టీ వదిలేయటాలు, లేదా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా మాట్లాడతాలు, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఆ ప్రాంతం కాదు ఈ ప్రాంతం కాదు, పైగా ఆ ప్రాంతం ఈ ప్రాంతం అయితే అనుకోవచ్చు, నెల్లూరు పెద్దారెడ్లు కూడా ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అంటే ఇక దీనిని బట్టి పరిస్థితి ఏ విధంగా ఉందో, మరి వాళ్ళపైన ఒత్తిడి ఉందా, వాళ్ళు చేయకూడని పనులు ఏమైనా చేయమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు టాస్క్లు ఇస్తున్నారా, సో వాళ్ళు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు, సో ఆ ఒక్క పోతను తట్టుకోలేక బయటకు వెళ్ళిపోవాలని భావిస్తున్నారా? సో ఇప్పుడు తాజాగా ఓ రాజ్యసభ ఎంపీ, ఆషామాషి వ్యక్తి కాదండోయ్, ఒక సాదాసీదా ఎమ్మెల్యేనో లేదా మాజీ మంత్రినో కాదు, ఒక రాజ్యసభ ఎంపీనే వైసీపీ గుడ్ బై చెప్పబోతున్నారట. ఇంతకీ ఎవరా వ్యక్తి ఏంటి అని అంటే Vemireddy Prabhakar Reddy గారు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. మరి ఆయన కూడా ఇక జగన్మోహన్ రెడ్డి గారికి గుడ్ బై చెప్పబోతున్నారంట. సో అంటే వీళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకొని, మా రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఇక యువకుడు, బ్రహ్మాండంగా పరిపాలిస్తారు, ఇక మనకి 25-30 ఏళ్ళు డోకా లేదు, ఆయన పరిపాలనా తీరు ఆ విధంగా ఉంటుంది, తండ్రిని మైపర్పించేలాగా ఉంటుంది అని చెప్పేసి వీరందరూ కూడా భావించి ఉండవచ్చు, తప్పేమీ కాదు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి ట్రాక్ రికార్డుని కనుక పరిశీలిస్తే ఇక దాని తర్వాత ఆయన వారసుడిగా, మరి తండ్రి మరణించారు కాబట్టి దురదృష్టకరంగా ఖచ్చితంగా ఆయన మైమర్పించేలాగా చేయాలి పరిపాలన అని చెప్పేసి ఆయన తపన పడతా ఉంటారు కదా. పైగా యంగ్ ఏజ్లో వచ్చాడు కదా, కొంచెం లాంగ్ టర్మ్ రాజకీయాల్లో కొనసాగాలి అనుకుంటే ప్రజల మన్ననలు పొందాలి. మన్ననలు పొందాలి అంటే అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు బ్రహ్మాండంగా జరగాలి. కానీ అసలు వాళ్ళ అంచనాలు వాళ్ళ ఊహలు అన్నీ తల్లకిందులైపోయాయి. దానికి గల కారణం ఏంటి? మరలా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలే. ఎందుకంటే ఎవరైనా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయాలి? ఇక ప్రతిపక్షాల సంగతి కాదు, ప్రతిపక్షాలు ఏదైనా సరే అంటే వాళ్ళు అధికారంలో ఉండగా అవినీతికి పాల్పడితే ఆ అవినీతిని బయటపెట్టే పని చేయాలి. లేదా ఇంకా చెప్పవలసి వస్తే అసలు వాటి గురించి కంటే ముందుగా రాష్ట్రం అభివృద్ధి ఏం చేయాలి, ఏ విధంగా చేయాలి? పోనీ గత ప్రభుత్వ హయాంలో ప్రాజెక్టుల విషయంలో ఏమైనా సరే అదనంగా చెల్లించారా, పెట్టవలసిన ఖర్చు కంటే ఎక్కువగా పెట్టారా, వాటిపైన కమిటీలు వేయండి, ఖర్చు తగ్గించే పని చేయండి. అదేదో రివర్స్ టెండరింగ్ అన్నారు కదా, అదేవిధంగా ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు కదా, అందులో ఏం జరిగింది ఏంటి అవన్నీ తీయండి. కానీ అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన కంటే కూడా కక్షపూరిత చర్యలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చినట్లుగా ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. ఇక చివరికి సామాన్య ప్రజలు కూడా రోడ్లపైన స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైసీపీ నాయకులను కానీ ఏ ఒక్కరైనా ఏదైనా సరే ఒక్క మాట అంటే చాలు, ఇమ్మీడియట్గా పోలీసు వ్యవస్థ వచ్చేస్తూ ఉంటుంది. సో అలా విధంగా వ్యవస్థలు కూడా అట్లాగే మారిపోయినాయి. సో ఇప్పుడు ఇదంతా కూడా ఎప్పుడు బయటపడుతుంది? ఎన్నికల సమయం దగ్గరికి వస్తున్న సమయంలో చాలామంది వెయిట్ చేస్తారు, ఎందుకులే వాళ్ళ చేతిలో అధికారం ఉంది కదా, పైగా అంతా ఇంత కాదు, చాలా బలంగా ఏర్పడింది ప్రభుత్వం. ఇప్పుడు ఉదాహరణకి 88 మ్యాజిక్ ఫిగర్ అయితే ఓ 95 100 ఉన్నాయనుకోండి, ఓ 10 మంది గొంప గుర్తు ఒకేసారి రివర్స్ అయితే ప్రభుత్వం మళ్ళీ మైనార్టీలు పడిపోతుంది అనుకోవచ్చు. కానీ 151 కదా. సో ఎవరు గట్టిగా సాహసించాల ఏదైనా సరే వ్యతిరేకంగా మాట్లాడటానికి. ఇంతకాలం ఆగడానికి గల కారణం ఇదేనేమో. సో అందుగురించేనేమో బహుశా ఇక 2024 వచ్చేసింది, ఇప్పుడైనా సరే మనం తిరగబడకపోతే మన వల్ల కాదు, ప్రజల్లో మనం బతకలేము, మనం మాట్లాడలేము, మనం వాళ్ళని ఎదుర్కోలేము అనే భావనలోకి వచ్చేసారేమో. ఇప్పుడు మొత్తం గారు గంప గుర్తుగా వెళ్ళిపోయారు. మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏ విధంగా ఉంటారు? అఫ్కోర్స్ ఇప్పుడు ఈ ఎవరెవరికైతే టికెట్లు కేటాయించలేదు, ఎవరెవరైతే అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏదైనా అవినీతికి అవకతవకలకు కూడా పాల్పడి ఉండవచ్చు, దాన్ని మనం కొట్టిపారేయలేం. కానీ ఇప్పుడు దాకా వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు కాబట్టి వాళ్ళపైన వ్యతిరేకత ఉంది అని అనుకుంటే, మరి సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు అవినీతికి పాల్పడతా ఉన్నా కానీ ఎందుకని చర్యలు తీసుకోలేదు? సో లాస్ట్ వరకు వెయిట్ చేద్దామని అనుకున్నారా? సో మొదట్లోనే వీళ్ళు ఎక్కడైనా భూ కబ్జాలు చేసినా, ఇసుక మాఫియాలు చేసినా, లేకపోతే మైన్స్లో ఏదైనా అవకతవకలు పాల్పడినా ఇమ్మీడియట్గా వాళ్ళపైన కొరడా జులిపించవచ్చు కదా. ఎందుకంటే మీ పార్టీ చాలా బలంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది. ఒకవేళ వాడి మీద యాక్షన్ తీసుకుంటే వెళ్ళిపోతే వెళ్ళిపోతారు, వెళ్ళిపోతే ఏమవుతుంది? మైనార్టీలు పడదు కదా. మరి ఎందుకని ఆ విధంగా సాహసం చేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు? లాస్ట్ దాకా ఉండి అప్పుడు టికెట్ కేటాయించకపోతే సరిపోద్దులే అనుకున్నారా? సో ఇప్పుడు అదేమైంది? ఇది రివర్స్ టెండరింగ్ అంటారు చూసారా, ఇట్లాగే బూమరాంగ్ అయిపోయింది. సో బూమరాంగ్ అంటే తెలుసు కదా, ఇలా వెళ్తే తిరిగి మళ్ళీ మనకి మన దగ్గరికి తగులుతూ ఉంటుంది అనమాట. సో అట్లా ఉంటుంది పరిస్థితి. సో చివరికి ఇప్పుడు ఎవరెవరైతే ఈ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులందరూ కూడా మా జగనన్న, మా రాజశేఖర్ బిడ్డ అని చెప్పేసి మరి భుజాన్ని ఎత్తుకున్నారో, ఇప్పుడు వాళ్ళ పరిస్థితే ఆ భుజాలు గూడు కట్టి ఏం చేయాలో అర్థంగా, బాబు మా భుజాలు నొప్పులు పడుతున్నాయి, మేము మొయ్యలేము లేక అని చెప్పి దించే పరిస్థితికి వచ్చేసింది. సో చివరికి సరే ఆ వాళ్ళు వీళ్ళు అంటే స్వయాన తోడబుట్టిన ఆడపడిచే మరి ఆయన వ్యతిరేక పార్టీలో జాయిన్ అయ్యారు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు సొంత సామాజిక వర్గంలోని రెడ్డి సామాజిక వర్గమే మరి అది వాళ్ళందరూ కూడా పైగా పెద్దారెడ్లే పార్టీకి దూరం అయిపోతూ ఉన్నారు. నెల్లూరు జిల్లాలో ఆల్రెడీ ముగ్గురు నలుగురు వెళ్ళిపోయి ఉన్నారు. వాళ్ళు కాకుండా వీళ్ళందరూ కూడా అదనంగా ఇప్పుడు వెళతానే ఉన్నారు. సో ఇక ఈ యొక్క వలసలకి లేదా ఈ యొక్క రాజీనామాలకి ఈ యొక్క వ్యతిరేకతకి అడ్డుకట్ట వేయలేము. ప్రస్తుతానికి 2 3 2 3 2 3గా వెళ్తున్నాయి. ఇక ఆ తర్వాత 5 10 5 10 అయిపోతుందేమో, ఇక ఆ తర్వాత 10 20 అవుద్దేమో. ఇక రోజు రోజుకి రోజు రోజుకి ఆ నెంబరు పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గే పరిస్థితి అయితే కనిపించట్లేదు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి అయితే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళే షాకుల మీద షాకులు ఇవ్వటం, పైగా తాజాగా మరి ఒక ఎంపీ గారు కూడా అదేనండి మన Vemireddy Prabhakar Reddy గారు, ఆయన కూడా పార్టీ పైన అసంతృప్తితో పార్టీకి దూరంగా జరగాలి, వైసీపీకి గుడ్ బై చెప్పాలి అని అనుకుంటున్నారు. మరి చూద్దాం ఏ విధంగా జరుగుతుంది, ఎప్పుడు గుడ్ బై చెప్తారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పైన షాకుల మీద షాకులు ఇస్తున్న రెడ్డి సామాజిక వర్గం వారు, అదేవిధంగా తాజాగా మరి రాజ్యసభ ఎంపీ అయినటువంటి Vemireddy Prabhakar Reddy గారు కూడా పార్టీకి దూరంగా జరగాలనుకుంటున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.